Hello everyone, welcome to sixty four Arts. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసు కదా మీకు, తమ్ముళ్ళేం చూశారు కదా. ఏంటంటే రెసిపీ మామిడికాయ పప్పుచారు, పప్పులుసు అంటారు కదా, ఆ పప్పుచారు. ఏమంటే ఈ సమ్మర్లో ఈ ఎండల్లో మామిడికాయతో చేసిన రెసిపీలు తింటే ఎంత అద్భుతంగా ఉంటుందండి. అందుకే చక్కగా పర్ఫెక్ట్ టేస్ట్తో చేయాలండి. ఎప్పుడు పర్ఫెక్ట్ టేస్ట్తో చేయాలంటే మీరు వీడియో మొత్తం చూసి చేయాలి. అట్లాగే చూసారు కదా, ఎక్కడ ఎంత పెట్టానో, కేవలం ఒక కాయతోటి నేను పెడితే ఎంత వచ్చిందో చూసారు కదా మామిడికాయ పప్పులుసు. మీరు ఏం చేస్తారు అంటే, నేను ఎందుకు చెప్తానంటేనండి, ఎప్పుడైనా సరే ఫుడ్ అనేది చాలా హైజెనిక్గా తినాలండి. చాలామంది నేను చూస్తాను, జస్ట్ మీరు వినండి, నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మీ ఫ్రిడ్జ్లో పెడతారండి, మూడు రోజులు నాలుగు రోజులు కూడా తింటారండి. ఏమంటే నిజంగా నేను చెప్తానండి, ఫుడ్ సేఫ్టీ అధికారులు కనుక హోటల్స్ మీద రైడ్ చేస్తే ఎన్ని జరుగుతున్నాయో తెలుసు కదా. అవన్నీ చూసే కదా మనం ఇంట్లో చేసుకుంటున్నాం, బయట వద్దు బయట వద్దని. నేను ప్రతిసారి ఒక మాట చెప్తాను, మీరు బయట తినాలి అనుకున్నప్పుడు వేడిగా మీ కళ్ళ ముందు చేశారు, పెట్టుకున్నారు, తినండి. కానీ మీకు తెలియకుండా తింటే మాత్రం అది ఎప్పటికైనా సరే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. అందుకే మనం ఎప్పుడు కూడా ఇంటి ఫుడ్ని ఎందుకు చేస్తాము అంటే అందుకు. మరి అలాంటప్పుడు నేను ఈ మధ్య చూశానండి, మీరు జస్ట్ ప్రతిసారి నేను రెసిపీ చేసే ముందు ఒక విషయం చెప్తాను, అలా జాగ్రత్త మనం అలాంటి చేయకూడదు అన్న ఉద్దేశంతో. ఏమండి, నేను ఈ మధ్యకాలంలో ఒకళ్ళ ఇంటికి వెళ్ళానండి, ఫ్రిడ్జ్ ఓపెన్ చేశానండి, సపోటాలు కుళ్ళిపోయి ఉన్నాయండి, కూరగాయలు బూజు పట్టి ఉన్నాయండి, ఇక పప్పు అవి ఇవి అంటే అసలు కుక్కి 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 పెట్టారు. అసలు అది ఏంటి, అది గోడౌన్ లాగా ఉందండి, అసలు ఎప్పటికప్పుడే ఉన్నాయి అక్కడ. అట్లాగే నాకేమనిపించింది అంటేనండి, ఒకవేళ పప్పు ఉందనుకోండి, నేను అంతకుముందు ఐదారు రోజుల క్రితం ఒకసారి వెళ్ళాను నేను వాళ్ళ ఇంటికి. వెళ్ళినప్పుడు ఆ రోజు ఏంటంటే ఏంటంటే చెప్పాడు, పప్పు ఏదో అని చెప్పాడు. కరెక్ట్గా ఆ పప్పు కూడా నేను ఐదు రోజుల తర్వాత వెళ్ళినప్పుడు కూడా ఆ ఫ్రిడ్జ్లో ఉందండి. ఖచ్చితంగా పెడతావుగా. ఏమండి మీరు అనుకుంటున్నారేమో, అది ఎంత పాపమో తెలుసా అండి. అసలు ఒక నిజంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు ప్రతి ఇంటికి కూడా వచ్చి ఒకప్పుడు చెక్ చేస్తే బెటర్. ఎవరైనా లేడీస్ని అపాయింట్ చేసి ఫ్రిడ్జ్లు చెక్ చేస్తే కొన్ని బాగుంటాయి. ఏమంటే నేను ఎప్పుడు కూడా ఒకటి చెప్తానండి, ఒక విషయం చెప్పానంటే నేను అలా చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. చేసేవాళ్ళు పది మంది అనుకోండి, చేయని వాళ్ళు తొంభై మంది ఉంటారుగా, ఆలోచించండి. అట్లాగే నేను ఇంకో విషయం చెప్తానంటే, ఇదే ఉందండి యాక్చువల్గా ఇది నేను మా ఇంట్లో ఈరోజు మధ్యాహ్నం తినొచ్చు, ఈవినింగ్ తినొచ్చు. ఇక ఏంటి దాన్ని పారేయలేం కదండి అంటారు మీరు. ఏమంటే ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఒక్క పూట అండి ఫ్రిడ్జ్ ఉండేది. ఏమండి మనకి భారతదేశం వేదభూమి అండి, అన్నీ ఇచ్చాడండి దేవుడు, నీళ్లు అన్నీ ఏమీ లేవు మన దగ్గర. ఎండ లేదా, నీళ్లు లేవా? ఎండ గురించి ఎంత మన ఎండాకాలం అని అనుకుంటాం, ఎండ లేకపోతే ఎంత ఇబ్బందో తెలుసా అండి మీకు. ఏమంటే ఏమంటే చాలా దేశాల్లో డీప్ ఫ్రిడ్జుల్లో మనకంటే వంద రెట్లు ఎక్కువ ఉన్న ఫ్రిడ్జుల్లో పెట్టి వారం రోజులు నెల రోజులు తింటారు. ఎందుకు తింటారు చెప్ప తెలుసా అండి? వాళ్ళకి ఎండ ఉండదండి.
ఫుడ్ ఎక్కువ కాలం పండదు, వాళ్ళు తింటారు. మనకేంటండి ఏమండి, చాలా దేశాలు చూస్తుంటాం, ఏ పాముల్ని ఎలుకల్ని వాటిని వీటిని తింటే ఏంటి వాళ్ళు తింటారు అనుకుంటున్నాం. ఎందుకు తింటారు తెలుసా అండి? అక్కడ ఆ ప్రాంతాల్లో ఒకప్పుడు ఎక్కువ ఏం దొరికే కాదండి. మనిషి తన ఆకలి కోసం అవి తిన్నాడు, అవే అలవాటైనవి. మనం ఇక్కడ పుట్టాం కాబట్టి ఈ నదులు ఈ నదులు ఎన్నో రకాల నదులు ఉన్నాయి. ఈ నదుల పక్కన చక్కటి పళ్ళు, చక్కటి ఆహారం దొరుకుతుంది కాబట్టి మనం ఈ నదిలో మనం జన్మించాం కాబట్టి భగవంతుడు మనల్ని ఇక్కడ పెట్టాడు కాబట్టి అలాంటి అద్భుతమైన ఫుడ్ మనం తినగలుగుతున్నాం. ఇలాంటి అద్భుతమైన ఫుడ్ను మనం మనమే చేసుకోకూడదు కదా. ఈ దీంట్లో ఒక వన్ పర్సెంట్ అన్నా సరే ఇది విని జాగ్రత్త పడితే చాలు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఎంత బాగుండాలండి, ఓపెన్ చేస్తే సిమ్లా మనాలి ఇలాగ ఉండాలండి. మనకి గుప్పున ఫేస్ మీద కొట్టాలండి. అలా చక్కగా వేసేద్దాం. ఫస్ట్ నేను చేసిన ఏవైనా సరే నేను తింటాను, అవి బాగుంటేనే మీ దాకా వస్తాను. అట్లాగే ఇంకొక విషయం చెప్తానండి. ఫ్రిడ్జ్ అయిపోయింది కదా, చాలామంది ఇళ్లల్లో వంట మనిషి ఉంటారు. ఏమంటే వాళ్ళు మనకి కావాల్సినవి అన్నీ అన్నీ చెప్తారు, అన్నీ చేస్తారండి. ఇలా మన ఫ్రిడ్జ్లో మూడు రోజులు నాలుగు రోజులు పెట్టి పారేస్తాం కానీ మన దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు కదా. వాళ్ళకి కనీసం రెండో రోజు మీరు తినలేకపోతే రెండు రోజులు వాళ్ళకి ఇస్తే ఎంత ఆనందపడతారు. నేను ఎప్పుడు కూడా ఒక మాట చెప్తానండి, నేను ఎప్పుడు ప్రతిసారి నేను ఏదైనా చేస్తే నేను అందరికీ కూడా దానికి కారణం ఏంటి చెప్పనంటే, దేవుడికి నైవేద్యం పెడతాం. నైవేద్యం అంటే వాసన చూస్తామండి, చూడం కదా, ఎంతో ఇదిగా జాగ్రత్తగా దేవుడికి పెడతాం. కానీ వంట చేసేవాళ్ళు అది చేస్తున్నప్పుడు వాళ్ళకి లోపల అనిపిస్తుంది, బా తినాలి తినాలి అనిపిస్తుంది. ఏంటి మనం మనం వాళ్ళకి ఇవ్వం. పుల్ల పుల్లగా చక్కగా చాలా అద్భుతంగా ఉంది. కానీ ఇంకో విషయం చెప్తాను, కాస్త పులుపు ఎక్కువ తినలేని వాళ్ళు దీంట్లో కొద్దిగా బెల్లం వేస్తున్నారు అనుకోండి, అది మీ చాయిస్, దాన్ని పెట్టుకోండి. లాస్ట్లో ఉప్పు కారాలు వేసేటప్పుడు అలా ఏంటంటే ఈ వంట చేసే వాళ్ళకి అద్భుతంగా కొద్దిగా ఇవ్వండి. ఇంత చేశారు, నేను నాలుగు కప్పుల్లో పోసేసి వాళ్ళకి ఇచ్చాను అనుకోండి, ఆ వంట చేసే ప్రతిసారి కూడా వాళ్ళకి ఆ ఫీల్ రాదు అసలు. అయ్యే భలే వచ్చింది రుచిగా, భలే ఉంది అనుకుంటారంటే దాని ఫీలింగ్ ఏంటి, కొద్దిగా తినాలని, లేదా వాళ్ళ ఇంట్లో పిల్లలకో భర్తకో కొద్దిగా తీసుకెళ్ళి పెట్టాలని ఉంటుంది కదా. కొద్ది ఇస్తే నష్టం ఏంటి? వాళ్ళు ప్రతిసారి ఎంత జాగ్రత్తగా చేస్తారు, ఎంత హైజెనిక్గా చేస్తారు. కొద్దిగా ఇవ్వలేదు అనుకోండి, ఒక రకంగా వాళ్ళు ఆస్వాదించిందేగా. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్నవి మీరే నన్ను అపార్థం చేసుకుంటే నేను చేయగలిగింది లేదు, నేను చేసే పని మాత్రం నేను చెప్తున్నానండి. ఇంకా వీడియోలో వెళ్ళిపోదాం. రోజు వీడియోకి ముందు ఒక విషయం చెప్తాను, మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. సో కంటిన్యూగా ఈ యొక్క మామిడికాయ చారు పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా మీరు చేసే విధంగా చెప్తాను జాగ్రత్తగా, ఓకేనా? ఇక మనం మామిడికాయతోటి పప్పు పులుసు చేసేద్దామండి. ఇది చేయటం కూడా చాలా ఈజీనే. మీరు కనుక ఈ పప్పు పులుసు చేయాలి అనుకుంటే వీడియో మొత్తం చూసి చేయండి.
అది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత బాగా రాకపోతే నాది మాత్రం బాధ్యత కాదు. ఫస్ట్ ఒక లైక్ చేయండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక మామిడికాయ, పచ్చి మామిడికాయ, Raw mango అంటారు కదా, Raw mango తీసుకోండి. అదేంటంటే కనుక ఉండి టెంకుతో సహా కూడా మీరు వేయొచ్చు. కొంతమంది ఏంటంటే టెంకు కూడా వేస్తారు, కానీ టెంకు వేస్తే కూడా ఆ టెంకు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, గుర్తుపెట్టుకోండి. చూడండి, వాటర్ ఏంటంటే కొద్దిగా పైకి అనమాట, కొద్దిగా ఆ కాయలు మునిగిన తర్వాత కొద్దిగా పైకి ఉండాలి. ఆ తర్వాత ఒక కప్పు కందిపప్పు తీసుకుందాం, బాగా వాష్ చేసుకుందాం టూ టైమ్స్. నేను వాషింగ్ గురించి ప్రతిసారి ఎందుకు చెప్తానంటేనండి, అది ఖచ్చితంగా రెండు మూడు సార్లు అన్నీ కడగాలని ఉద్దేశం. ఆ తర్వాత వాటర్, కందిపప్పు ఒక కప్పు తీసుకున్నారనుకోండి, రెండు కప్పులు వాటర్ పోయండి, సరిపోతాయి. చక్కగా కనీసం ఒక ఐదు విజిల్స్ రావాలండి పప్పుకి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత కటింగ్, దీనికి ఏంటంటే కనుక క్యారెట్, టమోటా, ఒక నాలుగు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకోండి. చక్కగా ఉల్లిపాయ కూడా ఏంటంటే నేను ఈ కటింగ్ కూడా ఎందుకు చూపిస్తానంటే అండి, ఈ మామిడికాయ పప్పు పులుసు అనేది మంచి టేస్ట్ రావాలంటే కనుక మీరు కటింగ్ చేసే అంటే ఆ కట్ చేసుకునే కూరల సైజు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్లే టేస్ట్ వస్తుంది అనమాట, మెయిన్ అది. అలాగే పచ్చిమిరపకాయలు ఏం చేస్తారు అంటే అలా చూడండి, అలా మజ్జిగ చేల్చడం అనేది చిన్న టెక్నిక్ అదనమాట. అది మీరు చూస్తే కొంచెం చేసుకుంటారనే ఉద్దేశంతో చూపిస్తాను. చక్కగా అలా వచ్చేస్తుంది, చివరి వరకు వచ్చేస్తుంది, అలా మధ్యలో కూడా వచ్చేస్తుందండి. చక్కగా అన్నీ కూడా ఆ పచ్చిమిరపకాయలు కూడా మనం చేసేసుకుందాం. తర్వాత క్యారెట్ని అలా తురిమేసుకుందాము. నేను ప్రతిసారి చెప్తానండి, ఈ కొత్తగా కనుక మీరు ఇది తురుముతుంటే మాత్రం ఆ బ్లేడ్ పట్టుకునే పొజిషన్ మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రెజర్తో చేయాలి. అట్లాగే ఏంటంటే అండి, క్యారెట్లో కూడా మీకు ఒక్కోసారి లోపల పాడైపోతాయి. నేను అందుకే ఎప్పుడు ఏం చెప్తానంటే ఇంటి ఫుడ్ తినేది అందుకే మనం మెయిన్ ఇంపార్టెంట్ అది. దానికోసమే మనం ఇంటి ఫుడ్ ప్రిపేర్ చేసేది. అదే బయట అనుకోండి, వాళ్ళు ఏదో వేసేస్తారు, ఇక దానికి మనం చేయగలిగింది ఏం లేదు, ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు అంతే. ఇక దాన్ని మనం ఏం చేస్తాం. అట్లాగే ఏంటంటే టమాటాలు కూడా నేను చూసారు కదా ఆ సైజ్ అంతా, ఆ సైజుతోనే మీరు కట్ చేసుకోండి. చూడండి, ఈ పక్కన ఏంటంటే చక్కగా మామిడికాయ కూడా చక్కగా బాగా ఉడికిపోయింది. అలా ప్రెస్ చేశారనుకోండి చక్కగా స్వీట్లోకి, కేసర్లోకి ఎలా అయితే దిగుద్దో అలా వస్తుంది అనమాట. కుక్కర్ కూడా ప్రెజర్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత పప్పుని ఏంటంటే అలా ఎనుపుకోండి. కొద్దిగా వాటర్ ఎక్కువ ఉందనుకోండి, కొద్ది వాటర్, అందుకే నేను కప్పు వా అందుకే నేను రెండు కప్పులు వాటర్ అని చెప్పాను, కరెక్ట్గా వస్తుంది అనమాట మీకు. కొద్దిగా వాటర్ తగ్గిందనుకోండి, కొద్దిగా వాటర్ వేసుకోండి, ఇబ్బంది లేదు. అలా బాగా చక్కగా చారులా కలిపేసుకుందాం. అలా నెక్స్ట్ పొయ్యి ఆన్ చేసుకుందాం, ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇక్కడి నుంచే అసలు ప్రొసీజర్. ఏమంటే మామిడికాయ పప్పుచారు అనేది మొత్తం కరెక్ట్గా రాసి పేపర్ మీద పెట్టుకుని అన్నీ సర్దుకోవటానికి ఇంత టైం పట్టుద్దండి. ఒక వన్ మినిట్ టూ మినిట్లో చూసి ఎలా చేస్తారు? అది వస్తుందా? రాదు కదా. అందుకని ఎప్పుడైనా సరే కరెక్ట్గా చేయాలనుకుంటే కరెక్ట్గా చూడాలి. దాంట్లో రెండు తాలింపు గింజలు తాలింపు గింజలు రెండు టీ స్పూన్లు వేసానండి. టీ స్పూన్లు గుర్తుపెట్టుకోండి. అలాగే ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి మజ్జిగ చీల్చి వేసాను. తర్వాత అది ఇంగువండి. ఇంగువనే వేస్తేనే ఆ చారు అనేది ఫ్లేవర్ వస్తుంది.
కొద్దిగా ఫ్రై చేసేద్దాం. కరివేపాకు కొద్దిగా దూరంగా ఉండి కరివేపాకు వేసేద్దాం. నేను ప్రతిసారి వీడియోలో ముందు ఏదో ఒక విషయం చెప్తున్నాను. ఎందుకు చెప్తానంటేనండి, ఎప్పుడు అదే ఆ చీల్చిన పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. బాగా కొద్దిగా బాగా ఫ్రై చేద్దాము. ఉల్లిపాయలు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా, ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కనీసం ఒక one minute one and half minute బాగా వేగాలండి. అంతా లో ఫ్లేమ్ మీదే చేసుకోండి. చూడండి చక్కలాగా అయిన తర్వాత టమోటాలు. యాక్చువల్గా ఏంటంటే కనుకండి, ముందు క్యారెట్ వేసి తర్వాత టమోటాలు వేయాలి. ఒక్కోసారి అది జరుగుతుంది అన్నమాట. నేను ఎప్పుడు కూడా వీడియో ముందు ఏంటంటే ఏదో విషయం ఎందుకు చెప్తానంటే అండి, ఎప్పుడు వంట చేస్తూ ఉంటాం, ఏ కబుర్లు చెప్తా ఉన్నాం అనుకోండి, ఆ ఫోన్ మాట్లాడేది కంటే కూడా ఈ వీడియో చేస్తూ చూస్తూ ఉంటే ఒక ఆలోచన మీకు మైండ్లో ఉంటుంది. ఓ ఇలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం, ఇలా చేయకూడదు అని ఉంటుంది. చక్క చక్క వంట చేస్తారని. బాగా మగ్గాలండి, మగ్గకుండా మనం ముందుకెళ్ళొద్దు. ఈలోగా ఏం చేద్దాము అంటే ఈ మామిడికాయ చక్కగా చల్లారింది. నేను ఎందుకు గ్యాప్ ఇచ్చాను అంటే చల్లారాలి కదా. మీరు గబుక్కున పట్టేసినారు అనుకోండి, ట్యాప్ అని కొట్టేస్తుంది అనమాట. అందుకోసమే నేను ఎప్పుడు కూడా జాగ్రత్తలు చెప్తాను. నేను వంట కంటే ఎక్కువ జాగ్రత్తలు చెప్తాను నేను. చూడండి చక్కగా అలా మొత్తం అంతా తీసేద్దాము. బాగా మనం ప్రెస్ చేసేసుకున్నాం అనుకోండి, కాస్త జారులాగా అన్నమాట. అలా బాగా కలిపేసుకుందాము. మీరు ఇక్కడ ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది. తర్వాత జీలకర్ర ఒక టీ స్పూను. ఈ తర్వాత ఏం చేద్దామంటే నెక్స్ట్ ఇక్కడ చూడండి, కొద్దిగా ఉప్పు వేసాను లైట్గా. ఎందుకు వేసానంటే ఇలా ఉప్పు వేయటం వల్ల ఏమవుద్దంటే కనుక బాగా మగ్గుతుంది అన్నమాట. ఓ పక్క వంట దగ్గరికి కూడా వెళ్దాము. ఆ జీలకర్రను ఉల్లి వెల్లుల్లి కూడా దంచుకున్నాం కదా. తర్వాత దాంట్లో నెక్స్ట్ మనం బాగా ఉడకబెట్టిన ఆ మామిడికాయ రసాన్ని పోసేద్దాం. చిన్న చిన్న ఏమన్నా కనపడి అనుకోండి, అది ఏంటంటే బాగా కాలి మాడినయే తప్ప వేరే ఏం కాదండి. ఇప్పుడు దాంట్లో మనం పప్పు బాగా ఇచ్చేసుకున్నాం కదా, దా ఆ పప్పును కూడా పోసేద్దాం. ఇక్కడ మంచి స్మెల్ వస్తుందండి, అద్భుతమైన స్మెల్ వస్తుంది. చక్కగా ఏమంటే రెండు పూట్లకు సరిపోద్దండి. మీరు ఇద్దరు ఉన్నారనుకోండి, రెండు పూట్లకు సరిపోద్ది చక్కగా. ఆ వాటర్ చూసుకోండి. వాటర్ చూసుకుని ఒక నిమిషం అయిపోయిన తర్వాత కొద్దిగా దాంట్లో అప్పుడు కొద్దిగా పసుపు, కారం అండి, రెండు టీ స్పూన్లు అండి కారం గుర్తుపెట్టుకోండి. ఉప్పు కారాలు కరెక్ట్గా చూసుకుందాం. తర్వాత సాల్ట్ మూడు టీ స్పూన్లు సాల్ట్ వేసామండి మొత్తం. ఎందుకంటే వాటర్ ఎక్కువ పోసాం కదా, కొద్దిగా వేయాలి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి అంతా కూడా వేసేద్దాం. అది అది జీలకర్రను ప్లస్ వెల్లుల్లి దంచుకున్నది దంచుకున్నది అది. ఇప్పుడు చక్కగా బాగా కలవాలి, బాగా బాగా ఉడకాలి కరెక్ట్గా చెప్పాలంటే.
ఇప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఒక టూ are three minutes బాగా మరిగాక మీకు పొంగు వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఆ పొంగులాగా వచ్చిన తర్వాత కూడా మీరు ఒక వన్ మినిట్ పెట్టుకోవాలి. ఆ వన్ మినిట్ పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక లాస్ట్లో ఏం చేస్తారంటే మీరు కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి, అద్భుతంగా ఉంటుంది. మామిడికాయ పప్పుచారు, పప్పు పులుసు అంటారు కదా, అదే అనమాట. అప్పుడే వెళ్ళకండి, ఇంకో చిన్న విషయం ఉంది. చూసారు కదా మామిడికాయ పప్పుచారు ఎలా వచ్చిందో. ఈ అద్భుతమైన మామిడికాయ పప్పుచారు మీరు కూడా చేయండి. అట్లాగే ఏంటంటే దీంట్లో కాంబినేషను, ఈ దీంట్లో కాంబినేషన్ కావాలి కదా, ఏదైతే బాగుంటుంది కాంబినేషను. మీరు కనుక ఎగ్ తినండి దగ్గరగా డబల్ ఆమ్లెట్ డబల్ ఆమ్లెట్ చేసుకొని ఇలా చక్కగా కలుపుకొని ఇలా తింటే, అట్లాగే మళ్ళీ ఈ నెలంతా కూడా మామిడికాయలు తోటి చక్కగా అద్భుతంగా మంచి మంచి రెసిపీస్ పెడతాను, చక్కగా మంచి విషయాలు మాట్లాడుకుందాం. మళ్ళీ వీడియోతోటి వస్తాను. అన్నట్టు నేను బ్యాంకాక్ వెళ్తున్నా. ఏమండి, ఇండియన్ ట్రావెల్ గైడ్ ఉంది కదా, దాంట్లో ట్రావెలింగ్ వీడియోస్ చేస్తా కదా నేను. బ్యాంకాక్ వెళ్తున్నాను. బ్యాంకాక్ వెళ్ళేది మీరు మీ పిల్లలు అందరూ వెళ్ళి అద్భుతంగా చూసే ప్లేసులన్నీ చూపిస్తాను. బ్యాంకాక్ అంటే అదొకటే అనుకోబాకండి, అద్భుతాలు చాలా ఉన్నాయి. అవి ఎక్కడ లేవు, దేశం అంతా ఉన్నాయి. అది కాదు, కానీ అద్భుతమైన ప్లేసులు ఎలా వెళ్ళాలి బడ్జెట్లో అంత వివరంగా చెప్తారండి. ఇండియన్ ట్రావెల్ గైడు ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ఎక్కడికి వెళ్ళాలి, ఏ ప్రతి విషయం ట్రావెలింగ్ శ్రీలంక కావచ్చు, ఎక్కడికి కావచ్చు, అన్నీ ఉన్నాయి దాంట్లో. కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఛానల్ లింకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ట్రావెలింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. రేపు మరో మంచి వీడియోతోటి మీ జీవీఆర్ మీ తర్వాత వీడియో మొత్తం కుమ్మేస్తాను. హ్యాపీగా మధ్యాహ్నం ఒక గంట నిద్రేసేద్దాం. మధ్యాహ్నం ఎండాకాలం పూట ఫుల్గా తిని, పెరుగన్నం కూడా తిని, శుభ్రంగా తలుపులు వేసుకొని చక్కగా అలా కూర్చొని పడుకుంటే ఒక గంటన్నర అండి స్వర్గం. ఇంకా అంతకు మించి ఆట ఉంటుందండి. ఆ పని చేస్తాను, మీరు కూడా చేసుకుని ఆ పని చేయండి. ఓకేనా? మీ జీవీఆర్, జై హింద్.